హలో అండి, welcome to my channel. ఇప్పటి వీడియోలో నేనేం షేర్ చేయబోతున్నాను అంటే, శారీకి జిగ్ జాగ్ చేసుకోవాలి, కానీ మన దగ్గర నార్మల్ మిషనే ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? జిగ్ జాగ్ కన్నా అందంగా ఇంకేమైనా వస్తుందేమో నార్మల్ మిషన్తో ఒక్కసారి ఆలోచించానండి. నాకు వెంటనే ఐడియా అయితే వచ్చేసింది. ఆ ఐడియా మీతో షేర్ చేసుకోవాలని ఈ శారీతో పైపింగ్ థ్రెడ్తో రెడీ అయిపోయాను, గోల్డ్ క్లాత్తో కూడాను. ఇదిగోండి, ఈ శారీ అంచుల్ని నార్మల్గా అయితే జిగ్జాగ్ చేయించుకోవచ్చు, కానీ జిగ్జాగ్ కన్నా నాకు కొద్దిగా మంచి లుక్తో కావాలి అని అనిపించింది. అందుకనే వెంటనే ఈ పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను జిగ్జాగ్ కన్నా చాలా అందంగా ఎలా స్టిచ్ చేస్తానో చూడండి శారీ అంచుల్ని. ఇదైతే పట్టు శారీ అండి. ఈ అంచులు కొద్దిగా క్రాస్ ఉంది చూసారు కదా. ఇది పళ్ళు వైపు, నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది పళ్ళు వైపు అనమాట. ఆ క్రాస్ అనేది తీసేశాక ఇదిగోండి, ఈ ప్లేస్ మొత్తం క్రాస్ ఉంది కొద్దిగా. క్రాస్ తీసేసి నీట్గా కట్ చేసేసుకుంటాను. కట్ చేసేసి పక్కన పెడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను కుట్టడానికి స్ట్రైట్గానే కావాలి పీస్, అంతేగాని క్రాస్గా మాత్రం వద్దు. జిగ్జాగ్ కన్నా అందంగా అని అంటున్నారా? అవునండి, జిగ్జాగ్ కన్నా చాలా అందంగా నీట్గా ఉంటుంది. నార్మల్గా బయట మనం జిగ్జాగ్ చేయించాలంటే బయట శారీకి ఫాల్ వేసి జిగ్జాగ్ చేసినందుకు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను కుట్టుకునే విధంగా అయితే మీరే ఇంట్లో చాలా చక్కగా కుట్టుకోవచ్చు కేవలం ఒక రెండు రూపాయలతో. ఇక్కడ నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నానని చెప్పాను కదా, దాన్ని అన్నిటిని కూడా ఇలా జాయింట్ చేసేసాను. అంటే మధ్యలో పొడవు తక్కువగా ఉంది కదా నా దగ్గర క్లాత్, కట్ చేసి జాయింట్ చేశాను. పొడవుగా క్లాత్ ఉంటే మీకు ఇలా జాయింట్ చేసే పని అయితే ఉండదు. ఇక్కడ నేను శారీ శారీని పళ్ళు వైపు పెట్టానండి. ఇప్పుడు మనం కట్ చేసిన క్లాత్ని వీడియోలో చూపించినట్టు దీనిపైన ఇలా ముందుగా కుట్టాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు క్లాత్ని తీసుకొని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి కుడుతున్నాను. పైన కూడా కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేయాలి. చేసిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టండి. శారీ అంచుల్ని వీడియోలో చూపించినట్టు ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. లైన్ అనేది అటు ఇటు జరగకుండా చూసుకోవాలి. అప్పుడే మనం ఇప్పుడు కుట్టుకునే మోడల్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా బయట వాళ్ళ శారీస్కి చేయొచ్చా లేదా కస్టమర్కి చెప్పి వాళ్ళకు కూడా నచ్చితే ఖచ్చితంగా ఇలా కూడా కుట్టుకోవచ్చు అండి. మనం ఫిఫ్టీ రూపీస్ కన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను మొత్తం కూడా ఈ లైన్ లైన్ కూడా ఇలాగే కుట్టేస్తున్నాను. శారీ ఇలా గనక మనం కుట్టుకుంటే పళ్ళు దగ్గర మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది.
ఇలా కుట్టిన తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే అలా లేకుండా చక్కగా పీసులు కానీ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ పైపింగ్ థ్రెడ్ తీసుకొని వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ ప్లేస్లో పైపింగ్ థ్రెడ్ పెట్టి కుట్టుకోండి. ఫస్ట్ దీన్ని ఇలా రివర్స్ తీసుకోండి. స్టార్టింగ్ మనం ఇక్కడ ఫోల్డ్ చేసాం కదా, అందుకని ఇలా రివర్స్ తీసుకొని ఇప్పుడు ఇందులో పైపింగ్ థ్రెడ్ పెట్టాలి. మరొకసారి చూడండి, పైపింగ్ థ్రెడ్ని స్టార్టింగ్ కొద్దిగా లోపలికి ఇలా ఫోల్డ్ చేయాలి. చేసి దానిపైన ఇందాక మనం ఆల్రెడీ క్లాత్ ఫోల్డ్ చేసాం చూడండి, అది వచ్చేలా చేసి ఇదిగోండి థ్రెడ్ కనపడుతుంది కదా, దాన్ని ఇట్లా ఫోల్డ్ చేయండి. అప్పుడే ఈ చివర మనకి మంచి పైపింగ్ అయితే వస్తుంది. ఇలా చక్కగా పైపింగ్ మనకి ఎంత లావ్ అయితే కావాలో అంత లావ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మనకి బ్లౌజెస్కి ఎంత మాత్రం చేస్తామో దాని మీద ఒకే ఒక పాయింట్ ఎక్కువ చేస్తున్నానండి. ఇంకా శారీ మొత్తం కూడా ఇలాగే పైపింగ్ చేసేస్తున్నాను. మనకి మంచి ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. మంచి లుక్ అయితే ఉంది, చూసారు కదా ఎంత బాగుందో. ఇదే విధంగా శారీ మొత్తానికి కూడా చేసుకోవచ్చు. మనం ఫా ఫాల్ వేస్తాం చూడండి, ఆ ప్లేస్లో కూడా చక్కగా చేయొచ్చండి. ఈ చివర కూడా కట్ చేసి థ్రెడ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన గోల్డ్ థ్రెడ్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.